వరి పండించే రైతులు బ్రహ్మాండమైన రైతులు ఉన్నారు, మీ అందరికి తెలుసు. ఒకనాడు ఎట్లా ఉంటుండే యుద్ధాలు, మొత్తం ఎస్ఆర్ఎస్పి కాలువ మీద ఆడికెళ్ళి ఈడి దాకా మోటార్లు పెడితే కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చి కరెంటు వాళ్ళు ఆ లైన్లు కోసిపారేసి, వైర్లు కోసిపారేసి మోటార్లను ఆనాడు కాలువలో నూకిన రోజులు ఒక్కసారి యాద్ చేసుకోండి. నేను చెప్పేది వాస్తవం అయితే గట్టిగా చప్పట్లతో జీవన్ రెడ్డి గారికి వినబడేటట్టు గట్టిగా ఒకసారి బుద్ధి చెప్పండి. ఇవాళ ఉందా పరిస్థితి? ఎన్ని మోటార్లు పెట్టినా, ఎంత కరెంటు పెట్టి ఎంత గుంజుకున్నా నీళ్లను అడిగేటోళ్ళు ఉన్నారా ఇవాళ? కేసీఆర్ ప్రభుత్వం వచ్చినాక ఇరవై నాలుగు గంటల కరెంటు వస్తున్నదా లేదా గట్టిగా చప్పట్లతో ఒకసారి చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. కాంగ్రెస్ వాళ్ళకు అనుమానాలు ఎక్కువ, కాంగ్రెస్ వాళ్ళకు అనుమానాలు ఎక్కువ. నిన్న మొన్న ఒక ఆయన అంటాండు, కాంగ్రెస్ ఎంపీ, ఏడొస్తుందా మన కరెంట్ ఏడొస్తుంది, వస్తలేదు, ఇరవై నాలుగు గంటల కరెంటు. జరగడ ఉర్రకమని రాదువా, ఎందుకే వెనకాల ఉర్రకమని జర, ఎందుకు లొల్లెందుకు వెనక ఆపుతమ్మి, ఏందో చూడు పరశురామ్ చూడు. ఇరవై నాలుగు గంటల కరెంటు ఏడొస్తుంది అని కాంగ్రెస్ వాళ్ళకు అనుమానం ఉంది. నేను ఒకటే అడుగుతున్నా, ఆ కాంగ్రెస్ నాయకుడు ఎంపీ గారు వెంకటరెడ్డి గారు, అయ్యా నీకు అనుమానం ఎక్కువన్నది కరెంటు వస్తుందా లేదా అని, ఒక పని చేయండి మీరు కాంగ్రెస్ వాళ్ళందరూ, బస్సులు మేమే పెడతాం, ఇంతజాం మొత్తం మేమే చేస్తాం, బువ్వ కూడా మేమే పెడతాం, బస్సు ఎక్కుండ్రి, జగిత్యాల నియోజకవర్గంలో ఏ ఊరికి వస్తారో ఏ టైంకి వస్తారో దినంలా మీ ఇష్టం, మీకే ఇడిచి పెడతాం, అందరూ రండ్రి, వచ్చి వరుసగా లైన్ కట్టి నిలబడుండ్రి, గట్టిగా కరెంటు తీగల్ని పట్టుకోండ్రి, కరెంటు వస్తుందో లేదో మీకే ఎరికైతుంది, మీకే అర్థమవుతుంది, దరిద్రం కూడా పోతుంది రాష్ట్రానికి దేశానికి.